హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. This is Vangala Raju, welcome to our channel. Anakapalli జిల్లా సబ్బవరం మండలం లింగాల తిరుగుడు గ్రామంలో చిన్న బంగారంపాలెం గ్రామంలో చూడండి ఫ్రెండ్స్, మంచు దుప్పటి ఎలా కప్పుకుందో. చెట్లని కొండ ప్రాంతాలని కూడా మంచు చాలా కప్పేసింది. చాలా మంచు ఉండడంతో అక్కడి ప్రజలు చలికి గజగజ వణుకుతున్నారు. అసలు ఇంట్లో నుంచి బయట రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది అయితే పొలం పనులు చేయడానికి బయట రావడానికి తప్పదని చెప్పి బయటకు వస్తున్నారు. దుప్పట్లు, కంబళ్ళు, రగ్గులు కప్పుకొని బయటకు వస్తున్నారు ఫ్రెండ్స్. అలా చూడండి ఫ్రెండ్స్, మంచు ఎలా కనిపిస్తుందో చూసారా? చూసారా, మొత్తం చెట్లన్నీ కూడా మంచుతో కప్పబడి ఉన్నాయి. ఈ సంవత్సరం మాత్రం చాలా చలి ఎక్కువగా ఉందండి. అన్ని ప్రాంతాలు కూడా అలాగే ఉంది. ఎండ వచ్చినంత వరకు కూడా ఇంట్లో నుంచి బయట రావడానికి చాలా భయపడుతున్నారు చలి కోసం. గజగజ వణుకుపోతున్నారు చలికి. చూడండి ఫ్రెండ్స్, మంచు ఎలా కప్పబడి ఉందో చెట్లకి. ఈ ప్రాంతం అంతా కూడా మంచుతో కప్పబడి ఉంది.